Hello friends, welcome back to our channel. Sangareddy central జైల్లో రైతు హీర్యా నాయక్ బేడీలు వేసిన ఘటనపై ఉన్నతాధికారుల విచారణ ముగిసింది. వికారాబాద్, సంగారెడ్డి జిల్లాల ఎస్పీలతో కలిసి ఐజీ సత్యనారాయణ నాలుగు గంటల పాటు జైలు సిబ్బందిని విచారించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. సంగారెడ్డి సెంట్రల్ జైలు సిబ్బంది తప్పిదం వల్లే రైతులకు బేడీలు వేయాల్సి వచ్చిందన్నారు. హీర్యా నాయక్ను జైలు నుంచి ఆసుపత్రికి తరలించే క్రమంలో జైలు అధికారులు ముందస్తుగా వికారాబాద్ పోలీసులకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదన్నారు. నేరుగా సైబరాబాద్ పోలీసులకు సమాచారం ఇచ్చారన్నారు. హీర్యా నాయక్ను లగచర్ల కేసులో నిందితుడిగా పేర్కొనలేదు. బాలానగర్లోని ఓ కేసులో నిందితుడిగా ఉన్నాడు. ఉద్దేశపూర్వకంగా చేశారా లేక పొరపాటు జరిగిందా అనే కోణంలో పూర్తి స్థాయిలో విచారణ చేశాం. లగచర్ల కేసులో ఏటూగా ఉన్న సురేష్ జైలు నుంచి ఎవరితోనో ఫోన్లో మాట్లాడారు. హీర్యా నాయక్ గుండె నొప్పి అని చెబితే బెయిల్ వస్తుందని సురేష్ చెప్పాడు. సురేష్ ఎవరితో మాట్లాడారా అనే దానిపై ఆరా తీస్తున్నామని ఐజీ సత్యనారాయణ తెలిపారు. హీర్యా నాయక్ బేడీలు వేసిన ఘటనలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన సంగారెడ్డి జైలు సూపరింటెండెంట్ సంజీవరెడ్డిని సస్పెండ్ చేస్తూ జైళ్ల శాఖ డీజీ సౌమ్య మిశ్రా ఆదేశాలు జారీ చేశారు. ఇదిలా ఉంటే రెండేళ్ల కిందట అమెరికా అధ్యక్ష భవనం శ్వేత సౌధం వద్ద భారత సంతతికి చెందిన యువకుడు ట్రక్కుతో దాడికి యత్నించిన ఘటన ప్రపంచవ్యాప్తంగా కలకలం రేపింది. ఈ ఘటనలో ప్రధాన నిందితుడు తెలుగు సంతతికి చెందిన వ్యక్తి కందుల సాయి వర్షిత్ను అక్కడి పోలీసులు అరెస్టు చేసిన విషయం తెలిసిందే. తాజాగా ఈ కేసులో అమెరికా న్యాయస్థానం తీర్పును వెలువరించింది. నిందితుడు సాయి వర్షిత్ను దోషిగా నిర్ధారించి అతడికి ఎనిమిదేళ్ల జైలు శిక్ష ఖరారు చేసింది. నాజీ భావజాలంతో విద్వేషాన్ని పెంచుకున్న యువకుడు డెమోక్రటిక్ ప్రభుత్వాన్ని కూల్చేందుకు యత్నించాడని న్యాయమూర్తి డాబ్నీ ఫ్రెడ్రిచ్ వెల్లడించారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పడిన ప్రభుత్వాన్ని నాజీ భావజాలంతో కూలదోయాలనే దురుద్దేశంతో సాయి వర్షిత్ ఈ దాడికి ప్రయత్నించాడు. అవసరమైతే అధ్యక్షుడి ప్రాణాలు కూడా తీయాలని నిర్ణయించుకున్నట్లు ఒప్పుకున్నాడు. దీంతో అతడికి ఎనిమిదేళ్లు శిక్ష విధించాలని నిర్ణయించాం. అతడి చర్యల కారణంగా ధ్వంసమైన నిర్మాణాల తొలగింపు, పునర్నిర్మాణం ఖర్చులు సహా నేషనల్ పార్క్ సర్వీసెస్కు నాలుగు వేల మూడు వందల ఇరవై రెండు అమెరికా డాలర్లు అంటే సుమారు మూడు లక్షల నల మూడు లక్షల డెబ్బై నాలుగు వేల నష్టం వాటిల్లిందని న్యాయస్థానం అభిప్రాయపడింది. న్యాయస్థానం వెలువరించిన పత్రాల ప్రకారం నిందితుడు సాయి వర్షిత్ మిస్సోరీలోని సెయింట్ లూయిస్ నుంచి బయలుదేరి అదే రోజు సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలకు వాషింగ్టన్ డీసీకి చేరుకున్నాడు. అనంతరం అక్కడ అక్కడ అనంతరం అక్కడ ఓ ట్రక్కును అద్దెకు తీసుకుని రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల సమయంలో శ్వేత సౌధం వద్ద ఫుట్పాత్ పైకి వాహనంతో దూసుకొచ్చాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.